వబరకాతు. ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వల్ అస్ర్ ఇన్నల్ ఇన్సాన లఫీ ఖుస్ర్ ఇల్లల్లదీన ఆమను వఅమిలుస్ సాలిహాతి వతవాసౌ బిల్ హక్కి వతవాసౌ బిస్ సబ్ర్. ఈ శుక్రవారం శుక్రవారం కొన్ని ఫ్యామిలీలు కలిసి ఇలాగ దీన్ కార్యక్రమం విశ్వాసం పెరగటానికి, ఆచరణ పెరగటానికి చాలా మరి ఉపయోగపడేటటువంటి కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరగాలి. ఇంకెంతోమంది ఫ్యామిలీలు ఇందులో మనందరితోని, మీ అందరితోని ఇంకా కలిసి ఈ యొక్క ఫ్యామిలీ కార్యక్రమాలు, ఫ్యామిలీ యొక్క ఇజ్తిమా కార్యక్రమాలు పెరగాలని మనస్ఫూర్తిగా అల్లాతో దువా చేస్తూ, అల్లా తఆలా ఖురాన్లో ఒక మాట చెప్తాడు. ఏం చెప్తాడంటే, ఎవరికైతే విశ్వాసం బలంగా ఉందో వారికి ఆచరణ తేలికైపోతుంది. ఎవరికైతే విశ్వాసం బలహీనంగా ఉందో వారికి ఆచరణ కష్టమైపోతుంది. మనోళ్ళంతా ఎక్కడ పనిచేస్తున్నారా అంటే, ఇప్పుడు ఏ జమాతోళ్ళైనా ఎవరైనా ఎక్కడ పనిచేస్తున్నారా అంటే ఆచరణ మీదే ఎక్కువ పనిచేస్తున్నారు. కానీ అల్లా తఆలా ఎక్కడ చేయమన్నాడు? ఐదు సార్లు నమాజా? వామ్మో, మాకు పనులు లేవా? మా పనులన్నీ వదిలిపెట్టి ఐదుసార్లు నమాజ్ చేస్తే మాకు బో బో ఎప్పుడు దొరికినట్టేగా అనేటటువంటి ఒక భయం ముస్లింలు అయిన వాళ్ళల్లో కూడా, మనలో వాళ్ళలో కూడా చాలా మందిలో ఈ యొక్క భావన ఉంది. ఉందా లేదా? ఉంది. మరి పని ఎక్కడ చేయమంటున్నాడు అంటే, విశ్వాసం పెరిగితే ఆచరణ అనేది చాలా తేలికైపోతుంది. నా మాట అర్థమైంది మీకు? ఇప్పుడు ఏది పెంచాలి మనం ప్రజల్లో? విశ్వాసం పెంచాలి. విశ్వాసం కాదు, ఆచరణ పెంచే ప్రయత్నం చేస్తున్నారు. చాలామందిని చూశాను నేను, నలభై రోజులు జమాతుకు పోయి ఇచ్చారు, నాలుగు నెలలు జమాతుకు పోయి ఇచ్చారు. ఒక ఎలా ఉంటుందంటే, పేనంగట్ట వేడెక్కి వేడెక్కి అట్టు పోయటానికి ముందు మట్టు అట్టు పోసిన తర్వాత మళ్ళీ ఈ గ్యాస్ ఆపితే మళ్ళీ కొద్ది కొద్దిగా ఎట్లయితే చల్లారుకుంటుందో, వీళ్ళు నలభై రోజులకి మంచి మూమెంట్, మళ్ళీ నలభై రోజులు అయిపోయేసరికి నాలుగు నెలలు పోయించారు, లేదా నలభై రోజులు పోయించారు, మళ్ళీ నలభై రోజులు అయిపోయేసరికి ఇంకా ఐదుసార్లు నమాజ్ కూడా రావట్లేదు, వస్తే జుమ్మా లేకుంటలేదు. ఇలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే విశ్వాసం పెంచుకోవాలి. అసలు విశ్వాసం అంటే ఏంటి? విశ్వాసం అంటే ఏంటో తెలిసి ఉండాలి కదా మనకి. విశ్వాసం పెంచుకోవాలంటే విశ్వాసానికి ప్రతీకగా మనిషి ఉండాలి. కానీ దురదృష్టం ఏంటంటే, అలా విశ్వాసానికి ప్రతీకగా ఏం చెప్తున్నారంటే కొన్ని జంతువులు చెప్తున్నారు. ఖురాన్లోనైతే గుర్రం గురించి చెప్పడం జరిగింది, వాళ్ళ ఆది ఆది జబాన్ పల్మూరియాతి కదాన్ పల్ముగిరాతి సుబాన్. ఎలాగంటే ఒక గుర్రాన్ని దాని యజమాని సైనికుడు దాని యజమాని గుగ్గీలు పెట్టి మేత పెట్టి దాన్ని బాగా పోషించాడు. యుద్ధం కోసం దాన్ని రెడీ చేశాడు. యుద్ధం వచ్చింది. యుద్ధం వచ్చినప్పుడు దాని ఈపు మీద ఎక్కాడు, స్వారీ చేస్తున్నాడు. యుద్ధరంగంలో అందరూ శత్రు సైన్యం చూస్తుంది. ఈ యొక్క ఇరు వర్గాలు మో మోహరించి ఉన్నాయి యుద్ధంలో, మైదానంలో యుద్ధ సమయంలో. ఆ గుర్రానికి ఇట్లా కళ్ళెం కట్టాడు. ఓన్లీ ఆ యొక్క మేఘంలా కానొస్తూ ఉంటుంది యుద్ధ సైన్యం అంతా కూడా. దానికి తెలుసు వాళ్ళ దగ్గర కత్తులు ఉన్నాయి, కటార్లు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. ముందుకెళ్తే దాని కాళ్ళే నరకొడతారో, దాని ప్రాణాలు బల్లెంతో పొడుతారో, దాని ప్రాణం అయిపోద్దో దానికి తెలుసు ఆల్రెడీ. ఎందుకంటే దానికి కొంత జ్ఞానం ఉంది, అపరిమిత జ్ఞానం లేదు కానీ కొంత జ్ఞానం ఉంది. అయినా సరే వెనక్కి తిరిగి పారిపోదు. పారిపోద్దా? పారిపోద్దా? పారిపోదు. ఎందుకు పారిపోవట్లేదు అది? ఆలోచించాలి కదా మనం. ఎందుకు పారిపోవట్లేదు? దాని యజమాని ఈపు మీద కూర్చొని ఉన్నాడు, దానికి మేత పెట్టాడు, దానికి గుగ్గీలు పెట్టాడు, దానికి నీళ్ళు పెట్టాడు. నా యజమానికి నేను విశ్వాసం చూపిస్తున్నాను. ప్రాణ త్యాగానికి కూడా సిద్ధపడిపోయింది ఆ ఆ గుర్రం. అదే అండి విశ్వాసం అంటే. ఇంకా కొన్ని జంతువులు విశ్వాసం ఉంటుంది. గేదె ఉంది మన ఇళ్లలో, చాలామందికి గేదెలు పెంచిన అంటే తెలుసు అనుకుంటున్నాను నేను. గేదెలు ఒక దాన్ని పగులు పొద్దాక మేపి మళ్ళీ సాయంత్రం వచ్చేటప్పుడు అది పాలు ఇస్తుందని చెప్పి ఇంత గడ్డి మోపు బండి మీదో సైకిల్ మీద పెట్టుకొని మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ దానికి రేత్రి మేతేస్తే, తెల్లారి పొద్దున్నే మళ్ళీ కుడితి నీళ్ళు పెట్టి దానికి పాలు తీయటానికి దూడని వదిలిపెట్టి ఆ యొక్క దూడని లాగే లాగేసి చేపిందా లేదా చూసి లాగేసి ఒక్క రొమ్ము సరిగా చీకిందో చీకలేదో అది చేపింది అని చెప్పి దాన్ని లాగేసి దాన్ని గుంజగట్టేసి దాని దూడ ముందే దాని యొక్క పాలన్నీ మూడు రొమ్ముల పాలన్నీ పితుక్కుంటున్నాం. దానికి దాని ప్రే దాని దూడ అంటే ఎంత ప్రేమ అని చెప్పండి ఒకసారి. పొలంలో వదిలిపెడితే కూడా కడుపు నిండిన తర్వాత దూడకాడికి వస్తుంది. అది వస్తుందా రాదా? ఇప్పుడు విశ్వాసం అంటే గేదె దనాలా అనాలా వద్దా? అది ఎందుకు అంటే అక్కడ పగులు పొద్దాక మేపారు, మోపడి చెత్త మళ్ళీ తీసుకొచ్చేసారు. నా దూడకి నా బిడ్డకి లేకపోయినా పర్వాలేదు, నన్ను మేపిన వాళ్ళు యజమాని మంచిగా ఉండాలి అని చెప్పి తన్నకుండా, అదొక్క తన్నుదంతే ఎవరన్నా పాలు తీస్తారా? దాన్ని కొమ్ములతో పొడితే పాలు తీస్తారా? తీయలేరు. అది తన్నకుండా కదలకుండా మెదలకుండా దాని పాలన్నీ మూడు రొమ్ముల పాలు ఏంటి చెప్పండి ఒకసారి. మీ బిడ్డ నోటికాడిది మీరు తీస్తే మీరు ఊరుకుంటారా? మీ బిడ్డ తినేటప్పుడు, మీ పిల్ల తినేటప్పుడు, మీ పిల్లగాడు తినేటప్పుడు నోటికాడి తీస్తే మీరు ఊరుకుంటారా? అది ఆకలి ఆకలి ఆవురు ఆవురు అని వాళ్ళు తింటుంటే ఆ పళ్ళెం గుంజితే మీరు ఊరుకుంటారా?
కానీ నోరు లేకపోయినా దానికి తెలుసు, అయినా సరే కదలదు మెదలదు. అదండి విశ్వాసం అంటే. ఒక జంతువుకి అంత విశ్వాసం ఉంది అంటే జాగ్రత్తగానండి. నువ్వెవరు, నేనెవరు, నీ ఆత్మ ఎక్కడ తయారైంది, నా శరీ నా ఆత్మ ఎక్కడ తయారైంది, నీ శరీరం ఎక్కడ తయారైంది, నా శరీరం ఎక్కడ తయారైంది. తల్లి గర్భంలో ఆయన అంటున్నాడు, తల్లి గర్భంలోకి తీసుకొచ్చి రెండు కణాలని ఒక సుందర శిశువుగా అద్భుతంగా చెప్తాడు. చాలా చోట్ల చెప్పడం జరిగింది. నీటి బిందువుని రక్తంగా, రక్తాన్ని మాంసపు ముద్దగా, మాంసపు ముద్ద నుంచి ఎముకను తయారు చేసి ఎముక మీదకి మళ్ళీ మాంసాన్ని తొడిగి ఆ మాంసం కానొస్తే దడుచుకొని సత్తారని చెప్పి సుందరమైన చర్మం గప్పి, చర్మం మందా? చర్మం లేకపోతే అద్దంలో ఎవరైనా చూసుకుంటారా? భయపడి చచ్చిపోతాం, అవునా కదా? పగులు చూస్తే రేత్రి కల్లోకి వస్తాం. సుందరమైన చర్మం కప్పి అందంగా అద్భుతంగా తల్లి గర్భంలో తయారు చేసిన వాడు మాత్రమే మన యజమాని, మన దైవం. అర్థమవుతుందా? ఆయన్నే అరబీ భాషలో చెప్తే అల్లా అంటారు. అక్కడ తయారు చేసి అక్కడ ఎట్లుంది అసలు ప్రతి మాట అద్భుతమే, ప్రతి దశ అద్భుతమే. చూడండి ఒకసారి తల్లి కడుపులో మూ ఆ వివరణ కూడా అల్లా ఎలా చెప్తున్నాడంటే, కళ్ళు మూసుకుంటే ఇప్పుడు మీకు లైట్ వేసి ఉంది, నేను కానొస్తున్నా, మీరు నాకు కానొస్తున్నారు. లైట్ బంద్ చేసినా కానీ లేకుంటే కళ్ళు మూసుకున్నా కానీ మీరు నాకు కానొస్తారా? నేను మీకు కానొస్తున్నా? ఎవరైనా కళ్ళు మూసుకుంటే రెప్ప ఎంత ఉందండి? పలసగుంది. ఒక రెప్పడ్డు పడితేనే ఏందో ఏం ఏమి లేదు, ఎవరైనా ఉన్నారా లేరా ఏమి కానరానటువంటి స్థితి. అలాంటిది తల్లి గర్భంలో మూడు పొరల చాటున కట్టిగా చీకటి. కళ్ళు మూస్తే ఈ రెప్ప ఎంత ఉందండి? రెప్పాడుంది, పొట్టాడుంది చెప్పండి ఒకసారి. గర్భలోకంలో లోపల అక్కడ చిన్న మిస్టేక్ లేకుండా, మెదడులో చిన్న మిస్టేక్ లేకుండా, గుండెలో చిన్న మిస్టేక్ లేకుండా, చిన్న పేగుల్లో చిన్న మిస్టేక్ లేకుండా, పెద్ద పేగుల్లో చిన్న మిస్టేక్ లేకుండా, ఊపిరితిత్తుల్లో చిన్న మిస్టేక్ లేకుండా, నీ కాలేయంలో ఆ బుజ్జి పిల్లగాడు ఉండేదే దోశల్లో సరిపోతాడు. దోశల్లో సరిపోయేటటువంటి పిల్లగాడికి మళ్ళీ అన్ని పాటలు, నువ్వు పెద్ద అవుతుంటే పెద్ద అయితే పాటలు, నువ్వు ఐదు అడుగులు ఎదిగినా ఆరు అడుగు ఎదిగినా కానీ ఆ పాటలన్నీ ఉండాలా వద్దా? చిన్నప్పుడు తల్లి కడుపులో ఉండాలా వద్దా? ఏ చిన్న తేడా వచ్చినా కానీ లైఫ్ కట్. కానీ ఏమాత్రం తేడా లేకుండా ఆ చిన్న చిన్న గుండెలో, ఇంతే ఉంటుందేమో గుండె నాకు తెలిసి, పెద్ద గాజుగోలి అంత ఉంటుందో ఉండదు, దాంట్లో నాలుగు గదులు, నాలుగు గదులకి రక్తనాళాలు, రక్తనాళాల్లో రక్త ప్రసరణ. ఎవరండి ఆ మహాశక్తిమంతుడు? ఏంటా ప్రేమ, ఏంటా శక్తి అనేది ఒక్కసారి జ్ఞానం ఉన్న ఓ మనిషి ఆలోచించు. ఆయనకి దాసుడిగా ఉండు, అల్లాకి దాసుడిగా ఉండు. అర్థమవుతుందా? నీ గుండెలో, నీ ఊపిరితిత్తుల్లో, నీ మెదడులో ఎక్కడ కూడా రక్త ప్రసరణ తేడా రాకుండా నువ్వు పుట్టబోయే సమయం కాడ నుంచి మరణించే సమయం దాకా ఇక్కడ తేడా రాదు, ఇక్కడ తేడా రాదు, వస్తుందా? ఎక్కడ తేడా రాకుండా నిన్ను నడిపించేవాడు ఆయనే అల్లా. అర్థమవుతుందా? ఇప్పుడు ఆయన ఇయ్యలేదు, ఎగ్జాంపుల్కి రెండు చేతులు ఇయ్యలేదు, లేదా ఒక చెయ్యి ఇయ్యలేదు. భూమి మీద నీకు ఆ చెయ్యి ఇచ్చేవాడు ఎవడైనా ఉన్నాడా అడగమంటున్నాడు. ఈ భూమండలం మీద ఇచ్చేవాడు ఎవడు లేడు. మరి ఈ చేతితో పనులన్నీ చేసుకుంటున్నావు, రెండు చేతులు ఎత్తే నువ్వు నాకు చేతులు ఇచ్చినందుకు నీకు thanks చెప్తున్నాను, నీ గడ్డి మోపేసినందుకు నీకు పాలీయటానికి గేదాడ కదలకుండా నిలబడ్డది. అర్థమవుతుందా? గుర్రం నువ్వు గుగ్గీలు పెట్టినందుకు ప్రాణాలు ఇయటానికి శత్రు సైన్యంలోకి జా వెళ్ళిపోయింది స్పీడ్గా పరిగెత్తుకుంటూ. మరి నీ విశ్వాసం ఏది? దేవుడంటే ఆషామాషి అనుకుంటున్నా. దేవుడంటే మనం ఏదో పెట్టుకొని యుగ పురుషుల యొక్క ప్రతిమలు, ఋషీశ్వరుల యొక్క ప్రతిమలు మనకి నచ్చింది పెట్టుకొని ఇది దేవుడు అనేటటువంటి భ్రమలో ఉన్న ఆ భ్రమలో నుంచి ప్రతి ఒక్కరిని బయటికి తీసుకురాగలగాలి. అది జ్ఞానం అంటే, అది విశ్వాసం అంటే. అర్థమవుతుందా? అక్కడి నుంచి బుజ్జి పాపాయిగా తీసుకొచ్చాడు. ఏ ఒక్కటి లేకపోయినా నీ భూలోక జీవితం అస్తవ్యస్తం అయిపోతుంది. కళ్ళు లేకపోయినా నీ భూలోక జీవితం అస్తవ్యస్తం. అర్థం అవునా కదా? మూగోడివైన ఆఖరికి అక్కడ దాకెందుకు ఈ ముందు వరుస పళ్ళు రెండో ఒకటో మూడో వేయలేదనుకో పెళ్ళి అయిద్దా నీకు? మొన్న ఒక వీడియో పెట్టారు, వైరల్ అయింది. అమ్మాయి పెళ్ళికొడుకు పెళ్లి చూపుల్లో ఒక నవ్వు నవ్విందంటే రెండు పళ్ళు అంట, కథం. పెళ్ళికొడుకు కాడ నుంచి పారిపోయిందంట. ఒక పళ్ళు లేకపోతేనే, ఒక పళ్ళు లేకపోతేనే. కాబట్టి ఇది ఆషామాషి జీవితం కాదు మనిషిది. మనల్ని తయారు చేసిన వాడు మహాశక్తిమంతుడు, ఆషామాషి విషయం కాదు. కాబట్టి అలాగా చిన్న పిల్లగాడిగా తీసుకొచ్చాడు, అలాగా పెద్ద చేశాడు. ఏ దశలో ఏం కావాలో అది ఇచ్చాడు ఆయన. ఏది తక్కువ చేయలే మనకి. అర్థమవుతుందా? కష్టాలు వస్తాయి. కష్టాలు ఎందుకు వస్తాయి అంటే, నేను నా దగ్గర వీడియో ఉంది, తర్వాత చూపిస్తాను మీకు. ఎక్కువ ఎవరినైతే అల్లా ఇష్టపడతాడో, దైవం ఇష్టపడతాడో వారిని ముందు కష్టాలు ఇచ్చి పరీక్షిస్తాడట. అర్థమవుతుందా?
అట్లా ఎన్ని సంవత్సరాలండి?
అది ఎన్ని సంవత్సరాలు అనేది కాదు, నీ లోపల, నీ హృదయం లోపల షక్ ఉంది కొంచెం. అర్థమవుతుందా? పూర్తిగా ఒక తల్లికి ఒక పిల్ల పుట్టిన పిల్లగాడు ఎలాగైతే బోల్డ్గా దాసోహం అవుతాడో అమ్మ అనే పిలుపులో కానీ, అమ్మ అన్నం తినిపించే ముద్దలో కానీ, తినే దాంట్లో కానీ ఎటువంటి కల్మషం కానీ ఎటువంటి స్వార్థం కానీ ఏమి లేకుండా ఎంత స్వచ్ఛంగా ఉంటుందో ఆ తల్లి బిడ్డల ప్రేమ, ఆ తల్లి కొడుకుల ప్రేమ, అంత స్వచ్ఛమైన ప్రేమ నువ్వు నీ దైవం పట్ల కలిగి ఉన్నప్పుడు నీ కష్టాలన్నీ సూర్యుడి యొక్క మేఘాలు సూర్యుడి కట్టపడితే ఎట్లయితే తొలగిపోతాయో అట్లా తొలగిపోతాయి. అప్పుడు దాకా ఏదో ఒకటి ఉంటూనే ఉంటాయి. ఇది స్వయంగా ప్రవక్తలందరి యొక్క జీవిత చరిత్రలో మనం చూడొచ్చు, విశ్వాసుల జీవిత చరిత్రలో కూడా చూడొచ్చు.
అర్థమైందా మీ ప్రశ్న? నాకు అర్థమైంది. అర్థమవుతుందా? అంకెక్కడేదో ఇంకా ఉంది. ఎందుకు అంటే, సరే నేను నా నా చెప్పుకుంటూ పోతే ఇది చాలా ఇదిగా ఉంటుంది. ఇంత పెద్ద శరీరంలో, అర్థమవుతుందా? బండి మీద వస్తున్నారు మీరు కానీ నేను కానీ మీరు కానీ బజార్లో వెళ్తున్నారు వెళ్తున్నారు లేదా వస్తున్నారు. గాలిదుమ్ము వచ్చింది, చిన్న నలకపడ్డది. ఎంత ఉందయ్యా నలకంటే చుక్కంత కూడా లేదు, చుక్కంత నలకపడ్డది, పురుగు పడ్డది, ఏదో నలకో పురుగు పడ్డది. విలవిల్లాడిపోతారా? విలవిల్లాడిపోరా? అర్థమవుతుందా? విలవిల్లాడిపోతారు. అక్కడ అక్కడ విషయం ఏంటో తెలుసా? ఇంత పెద్ద శరీరాన్ని సృష్టించినోడు ఆ గంతంత నలకంత ప్లేస్ కూడా వేరే దీంట్లో ఎమడలేదు. నీ గుండెలో కూడా ఆ నలకంత కూడా అనుమానం కానీ వేరే వాళ్ళు దీంట్లో ఏడకపోతే కలిసి వస్తుంది, ఏడకపోతే కలిసి వస్తుంది, లేదంటే ఈ శరీర నిర్మాణాన్ని నేను సృష్టించారు, ఏం కాదులే, ఏం కాదు, ఒక్కసారి మొక్కితే ఏమవుతుంది, ఒక్కసారి దేవుడు అంటే ఏమవుతుంది, అలాంటి రవ్వంతా కూడా వేరే వాళ్ళకి ఛాన్స్ లేకుండా మీ గుండెల నిండా విశ్వాసం ఎప్పుడైతే ఉంటుందో ఈ భూమి మీద నీ అంత జ్ఞాని కానీ నీ అంత సహనం ఉండాలి, అదృష్టవంతులు కానీ ఇంకెవరు ఉండరేమో. ఎందుకు అంటే అలా ఉన్నప్పుడు మీరు అడిగిన దానికి ఆన్సర్ చేస్తున్నాను. ప్రవక్తల గుండెలో అలా ఉంది. ఇబ్రాహీం అలైహిస్సలాంని మంటల్లో వేస్తానన్నారు. మంటల్లో వేస్తానంటే వేసేయండి, నా అల్లా ఉన్నాడు నాకు చాలు, నాకు అల్లా చాలు, నాకు దేవుడు చాలు. వేసేసారు ఆయన్ని. మూడు రోజులు భయంకరంగా కాలిని మంటలు, పెద్ద మంటలు. అల్లా అన్నాడు, నా దాసుడు నీలోకి వచ్చాడు, అగ్ని అతనికి చల్లగా అయిపో. కానీ నమ్మాలా వద్దా ఇది? ఎంత అల్లాహ్ అక్బర్, ఎంత విశ్వాసం ఉంటే మంటల్ని కాలకుండా కాపాడాడు అల్లా తల. అక్కడ నూహ్ అలైహిస్సలాం అంటున్నాడు, నలభై రోజులు రాత్రింబవళ్ళు భయంకరమైనటువంటి వర్షం, పెను తుఫాను, జలధార, భూమండలం మొత్తం పునఃసృష్టి అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది. ఎవరైతే అల్లాని నమ్మారో వాళ్ళు అనుకున్నారు నలభై రోజులు భయంకరమైనటువంటి వర్షం, నాలుగు రోజులు గుర్తే తట్టుకోలేస్తాం మనం. అల్లా కాపాడతాడు అంతే, అల్లా కాపాడతాడు, అల్లా కాపాడతాడు. అది అసలు విశ్వాసం అంటే, నమ్మటం అంటే, దాసోహం అంటే. ఎందుకు అంతలా నమ్మాలా అంటే, ఈ లోకంలోకి వచ్చేటప్పుడు నువ్వేమైనా తెచ్చావా? నేనేమైనా తెచ్చానా? మరి ఏదో పోయింది, ఏదో రాలేదు, అదైతుంది ఇదైతుంది, అదేంది ఇదేంది, అట్టయింది ఎట్టయింది, సతమతమై కుక్కర్లో ఉడికే పప్పులాగా ప్రెషర్ ప్రెషర్గా నీ మైండ్లో ప్రెషరు, నీ గుండెలో ప్రెషరు.
తేకపోతే తేపోయింది, తేకపోతే తేకపోయిందిలే. అయ్యా ముప్పై సంవత్సరాల కింద ఉందా ఏమో, ఆ ముప్పై సంవత్సరాల కింద ఉందా?
ప్రెషర్ ప్రెషర్ అయిపోయి ఏదో కిందకి మీదకి అయిపోతే ఇక్కడ మనం నీకు ఎంతున్నా ఇక్కడి నుంచి అయితే మనం ఏం తీసుకుపోయేది లేదు, కర్మల లెక్క తప్ప ఏమీ తీసుకుపోయలేదు. ఇందాక అద్భుతమైనటువంటి మాట చెప్పాడు, నీ కళ్ళల్లో అల్లా భయం ఉండాలి. కానీ చాలా కష్టం అది. నీ మనసులో అల్లా భయం ఉండాలి, చాలా కష్టం అది. నేనే చెప్తున్నాను స్వయంగా, ఐదు సార్లు కాదు ఆరు సార్లు నమాజ్ చేసేవాడిని నేనే చెప్తున్నాను. నువ్వు నీ కంట్రోల్లో ఉండాలంటే నీ వల్ల కాదు, నేను నా కంట్రోల్లో ఉండాలంటే నా వల్ల కాదు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అన్నాడు అల్లా తలా ఏమన్నాడు ఏమన్నాడు తెలుసా? ఓ ప్రవక్త, నేను కాపాడకపోతే నువ్వు దారి తప్పిపోయేవాడివే. నాకు ఖురాన్లో అత్యంత ఇష్టమైన మాట అది, నేను కాపాడకపోతే నువ్వు దారి తప్పిపోయేవాడివే అల్లా అన్నాడు. ఇప్పుడు మనమేమంటున్నాం, మనం మన కంట్రోల్లో ఉన్నాం అనుకుంటున్నాం. రాంగ్, ఉండలేము ఉండలేము. అల్లా మమ్మల్ని నీ కంట్రోల్లోకి తీసుకో, మమ్మల్ని నడిపించు, నీ కంట్రోల్లోకి తీసుకో, మమ్మల్ని నడిపించు ఎల్లవేళలా. ఎందుకంటే శైతానికి కొంచెం ఛాన్స్ ఇచ్చినా, ఒక్క సెకండ్ అవకాశం ఇచ్చినా కానీ మొత్తానికి తేడా చేస్తుంది. సెకండ్ అది ఎంత కష్టం అంటే అది సాధనతోనే సాధ్యమైంది. ఆ సెకండ్ అటు వెళ్ళిపోయినా మళ్ళీ ఇంకొక సెకండ్లో మళ్ళీ మనం లాక్కొచ్చుకొని మనం మళ్ళీ అల్లాకి అప్పచెప్పుకోవాలి, వల్ల నన్ను కాపాడు, వల్ల నన్ను రక్షించు. చాలా కష్టం అండి, చాలా చాలా కష్టం అని చెప్తాను, నేనే చెప్తున్నాను స్వయంగా. అది ఖురాన్లో ఉంది చెప్తున్నాను మీకు. ఒక గేదెని ఒక పశువుని వదిలిపెడితే ఎలాగైతే ఆ చేలుకు ఆ చేలుకు అటు ఇటు ఇటు అటు పోతుందో, దాన్ని పోకుండా తాడు పెట్టి తీసుకొచ్చి ఒక గుంజకి కట్టేసి ఎటు పోకుండా దాన్ని ఎలాగైతే ఆ కాపాడుతున్నామో, మన మనస్సు గేదె లాంటిది, పశువు లాంటిది. అర్థమవుతుందా? మన మనస్సు పశువు లాంటిది, పశువు లాంటిది కాదు. ఇంకా దానికి ఛాన్స్ ఇస్తే రాక్షసుల్లా కూడా అయిపోద్ది. ఆ మనసుని ఎటు పోకుండా లాక్కొచ్చి అల్లా భయంతో నువ్వు కట్టేసినప్పుడు కష్టాలన్నీ పోతాయి. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు వచ్చిన ఈ కష్టాలే కావు. యుద్ధానికి బయలుదేరమంటే ఒక్క ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. విశ్వాసులు కొద్దిమంది ఉన్నారు, మూడు వందల మంది, నాలుగు వందల మంది. అవిశ్వాసులు మూడు వేల మంది, నాలుగు వేల మంది, ఐదు వేల మంది, అలా పెరుక్కుంటూ అవిశ్వాసులు అంతా గుంపులు గుంపులు ఉన్నారు. విశ్వాసులని పూర్తిగా వీళ్ళని చంపేయాలి, అల్లా ఒక్కడే దేవుడు ఒక్కడే అనే వాళ్ళని అసలు పూర్తిగా చంపేయాలి, అసలు ఈ ధర్మమే లేకుండా చేయాలని విశ్వ ప్రయత్నాలు చేశారు. రాజ్యాలకు రాజ్యాలే, రాజులకి రాజులే చేశారు. అలాంటి ఈ ధర్మంలో మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు యుద్ధానికి అక్కడ వాళ్ళు అవిశ్వాసులు మన మీదకి దండయాత్రకు వస్తున్నారు, మన అందరిని చంపేయాలనుకున్నారంటే బయలుదేరమంటే విశ్వాసులు అందరూ బయలుదేరండి, జాగ్రత్తగానండి. ఇది ఎర్రటి ఎండలో, మిట్ట మధ్యాహ్నం, ఎడారి ఇసుకలో, చెప్పులు కూడా లేవు, గుడ్డలు కట్టుకొని కాళ్ళకి కాళ్ళు కాలుతుంటే బయలుదేరి వెళ్ళిపోయారు. కొంతమందికి గోళ్ళు ఊడిపోయినాయట వేడికి, నడుస్తుంటే వేడికి గోళ్ళు ఊడిపోతే వాటికి కూడా గుడ్డలు కట్టారు. నెత్తులు గారుతుంటే నెత్తులు గారుతుంటే గుడ్డలు కట్టుకొని వాళ్ళు నడుస్తూ వెళ్తున్నారు, యుద్ధం కోసం వెళ్తున్నారు. అర్థమవుతుందా? ధర్మాన్ని, ఇస్లాంని నిలబెట్టడం కోసం వెళ్తున్నారు. అది దాని పేరు గుడ్డ పేలికల యుద్ధం అని చెప్పి దానికి పెట్టడం జరిగింది. అది అరబీలో వర్డ్ ఏదో ఉంది, నాకు ఐడియా లేదు, చదివాను. కళ్ళమ్మటి నీళ్ళు తిరిగి వచ్చాయి ధర్మాన్ని నిలబెట్టడం కోసం. ఇంకొక చిన్న మాట ఏంటంటే, ఈ ధర్మాన్ని పూర్తిగా లేకుండా చేయాలి, ఇస్లాంని పూర్తిగా లేకుండా చేయాలని మక్కా నుంచి మదీనా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వచ్చినప్పుడు కొన్ని నెలలు వెలివేశారు. వీళ్ళు ఎవరు వీళ్ళకి ఎటువంటి ఆహార ఉత్పత్తులు సప్లై చేయకూడదు, అక్కడి నుంచి ఎవరు వెళ్ళొద్దు, ఇటు నుంచి అటు ఎవరు పోవద్దు, మంచినీళ్ళు ఒకటే ఉన్నాయి వాళ్ళకి, ఆహార పదార్థాలు అన్నీ అయిపోయినాయి. ఒక లోయలో, ఒక లోయ లోయ పేరు కూడా ఉంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవిత చరిత్ర చదివితే మీకు అర్థమవుతుంది. ఆ లోయలో ఆకలి తట్టుకోలేక ఆ చిన్నపిల్లల ఏడుపులు ఆ లోయ ధ్వని పలికేదట. లోయ మదీనా దగ్గర ఉన్న లోయ ధ్వని పలికేదట, ఆ చిన్నపిల్లల ఏడుపుతో ధ్వని పలికేదట. అలాంటి సిచ్యువేషన్లో ఆహారం లేదు, ఏం లేదు. వాళ్ళు ఆకలి తట్టుకోలేక చెట్టు ఆకులు తిన్నారండి. చెట్టు ఆకులు తిని ఆ మంచినీళ్ళు తాగితే వాళ్ళకి వచ్చేటటువంటి పెంట మేకల పెంటలాగా వాళ్ళు పెంట పెట్టారు. అలాంటి కష్టాలు బాధలు ఎదుర్కొన్నారు ప్రారంభ దశలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఉమ్మత్ ఎవరైతే సమకాలీన శిష్యులు ఉన్నారో అలాంటి కష్టాలు ఎదుర్కొన్నారు. ఆ కష్టాలతో పోల్చుకుంటే మన కష్టాలు కష్టాలేనా? ఒక్కసారి ఆలోచించండి.